మనము పాటల ద్వారా ఆయన్ని ఆరాధించాము, ఆయన్ని మహింపరిచాము కదా. మన మధ్యకి మరి కోనేరు నిర్మలా గారు, సిస్టర్ నిర్మలా గారు దేవుని యొక్క మాటలు వినిపింప చేయడానికి మన మధ్యకి మరోసారి వచ్చినందుకు ప్రత్యేకంగా మరి సిస్టర్ గారికి సంఘ తరపున, మా తరపున యేసయ్య నామములో శుభాలను తెలియజేస్తూ నేను కొద్ది నిమిషాలు చెప్పేసి నేను తర్వాత మరి ఆవిడికి ఈ సమయాన్ని అప్పచెప్పాలని ఇష్టపడతా ఉన్నాను. దేవుడు వాక్యమై ఉన్నటువంటి దేవుడు మనతో ప్రతినిత్యము ఆయన మాట్లాడాలని ఆశపడతా ఉన్నాడు. ఎలా మాట్లాడతానంట? వాక్యం ద్వారానే మాట్లాడతారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ హృదయాలను తెరిచి, ఎంటీ చేసుకొని వచ్చారా హృదయాలని, లేదా నింపుకొని వచ్చారా? ఏదో ఒక ఆలోచనతో వస్తే మళ్ళీ అదే ఆలోచనతో బయటికి వెళ్ళిపోకూడదు. ఆలోచన అంతా బయట వదిలేసి మీరు వచ్చినట్లయితే ఇప్పుడు దేవుని వాక్యం ద్వారా మీరు ఫిల్ అంటే నింపబడాలా, నింపబడి అప్పుడు బయటికి వెళ్ళాలి. ఓకేనా? కాబట్టి హెల్త్ చేశారా, ఖాళీ చేశారా? ఖాళీ చేయకపోతే ఖాళీ చేసేయండి. ఓకేనా? దేవుని స్తోత్రం కలుగును గాక. హోషేయ గ్రంథము 4వ అధ్యాయము 6వ వచనాన్ని ధ్యానించుకుందాం. హోషేయ 4వ అధ్యాయము 6వ వచనంలో ఒక మాట ఉంది. ఆ మాటను మీకు గుర్తు చేసి నేను త్వరగానే ముగించేస్తా. హోషేయ 4వ అధ్యాయము 6వ వచనాన్ని చదవనమ్మా. జాగ్రత్తగా ఆలకించండి. బైబిల్ ఉన్న వాళ్ళు తెరిచి చూడండి, బైబిల్ లేని వాళ్ళు ఆలకించండి. నా జనులు జ్ఞానము లేని వారై నశించుచున్నారు.
నశించుచున్నారు. నీవు జ్ఞానమును విసర్జించుచున్నావు కనుక,
నీవు జ్ఞానమును విసర్జించుచున్నావు గనుక
నాకు యాజకుడు కాకుండా.
చాలమ్మా, అక్కడితో చాలు. ఇక్కడ హోషేయ అన్నటువంటి ప్రవక్త, బైబిల్లో పెద్ద ప్రవక్తలు చిన్న ప్రవక్తలని పిలుస్తూ ఉంటాం. పెద్ద ప్రవక్తలు అంటే ఏదో లావుగా ఉండి హైట్గా ఉంటాడేమో వాళ్ళని పెద్ద ప్రవక్తలని, కొంచెం బక్కగా పొట్టిగా ఉన్నటువంటి వాళ్ళని చిన్న ప్రవక్తలని కాదు. కానీ ఎక్కువ సంవత్సరాలు ప్రకటించినటువంటి వారిని, దేవుడిచ్చినటువంటి సందేశాన్ని ప్రజలకు, ప్రజలు చెప్పినటువంటి మాటలను దేవునికి చెప్తూ మధ్యవర్తం వర్తించినటువంటి, వ్యవహరించినటువంటి వారు, వీళ్ళని ప్రవక్తలని పిలుస్తారు. ఎక్కువ సంవత్సరములు ప్రవచించినటువంటి వారిని పెద్ద ప్రవక్తలని, కొంచెం తక్కువ సంవత్సరాలు ప్రవచించినటువంటి వారిని తక్కువ చిన్న ప్రవక్తలని పిలుస్తారు. అది మీకు అర్థమైంది కదా. హోషేయ చిన్న ప్రవక్తగానే పిలబడుతూ ఉన్నాడు. ఆయన ఇక్కడికి వచ్చేప్పటికే ఈ 4వ అధ్యాయము 6వ వచనంలో ఒక మాట, పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నటువంటి మాట, నా జనులు జ్ఞానము లేక ఏమైపోతున్నారంట? నశించుచున్నారు, నశించిపోతున్నారు అన్నటువంటి మాట.
జ్ఞానము అంటే ఏ జ్ఞానం గురించి ఇక్కడ బైబిల్ సెలవిస్తూ ఉంది? ఈరోజు జ్ఞానము లేదా? ప్రపంచంలో మనం ఈ రోజున ఆలోచిస్తూ ఉంటుంటే చిన్నపిల్లలను కదిపినా సరే చాలా మాటలు, మనం చిన్నప్పుడు మాట్లాడని ఆ వయసులో అసలు మేము మాట్లాడను కూడా మాట్లాడలేదురా, మాకేం తెలియదురా అప్పుడు, ఇప్పుడు ఏంటి వీడు ఎట్లా మాట్లాడుతున్నారని చిన్నపిల్లలను కదిపినా చాలా మాటలు, జ్ఞానవంతమైనటువంటి మాటలు వాళ్ళు ఉపయోగిస్తూ ఉంటారు. సరే, అవన్నీ పక్కన పెట్టేస్తే గడిచినటువంటి కొన్ని సంవత్సరాల నుంచి అంటే మనం గమనించినట్లయితే పండితులు చెప్తున్నటువంటి మాట, ప్రతి 5 సంవత్సరాలకి జ్ఞానం ఏమైపోతుందంట? డబల్ అయిపోతూ ఉంది, పెరిగిపోతూ ఉంది. ఈ రోజున పోయిన సంవత్సరాలు, గతించినటువంటి సంవత్సరాల్లో మనం చూసినటువంటి వస్తువులే కానీ ఏవైతే మన ముందు ఉన్నటువంటి ప్రతిది కూడా ఈ రోజున ఉందంటే లేదనే చెప్పాలా. అన్నీ కూడా గతించిపోతూ ఉన్నాయి, కొత్త కొత్త వస్తువుల్ని కనుక్కుంటా ఉన్నారు శాస్త్రవేత్తలు కూడా. మెడిసిన్లో కానీ టెక్నాలజీలో కానీ అద్భుతమైనటువంటి డిస్కవరీ మనం ఈ రోజున చూస్తూ ఉన్నాం. చాలా అన్వేషణ ఈ రోజున మనం చూస్తూ ఉన్నాం. ప్రజల మధ్యకు వాళ్ళు కనుక్కున్నటువంటి ప్రతి దాన్ని ఈ రోజున ప్రపంచానికి తెలియజేస్తూ ఉంటుంటే అన్ని విషయాల్లో, అన్ని రంగాల్లో ఈ రోజున అది పెరుక్కుంటా, టెక్నాలజీ పెరుక్కుంటా వెళ్తూ ఉంటుంటే మరి దేవుడేంటి జ్ఞానం లేక నా ప్రజలు నశించిపోతున్నారని చెప్పేసి బైబిల్ సెలవిస్తూ ఉంది. ఏ జ్ఞానం గురించి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు? ఇది ప్రపంచంలో ఉన్నటువంటి జ్ఞానమా, లోకంలో ఉన్నటువంటి జ్ఞానం గురించి బైబిల్ మాట్లాడుతూ ఉందా అంటే కానే కాదు. మరొకసారి అంటాడు, నా ప్రజలు వారు జ్ఞానమును అసహించుచున్నారు, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వాళ్ళకి ఇష్టం లేదు అని బైబిల్ సెలవిస్తూ ఉంది. అంటే జ్ఞానం ఏం చేస్తున్నావంట? విసర్జించేస్తున్నావంట. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండటం ఎవరికి ఇష్టపడట్లేదంట. కూడా చూడండి, చాలామంది దేవుడు ఉన్నాడంటే కొంతమంది లేడని చెప్తారు. కారణం ఏంటంటే లేడు అని చెప్తే అసలు తలనొప్పి ఉండదుగా, ఉన్నాడు అంటే మళ్ళీ ఆయన చెప్పిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఆయన చిత్తం అంటారు, మరొకటి మరొకటి అంటారు, దాని ప్రకారం నడవాలి కాబట్టి ఇదంతా ఎందుకు, లేడు అంటే సమస్య ఉండదు కదా అన్నట్టుగా లేడండి అంటారు కొంతమంది, ఉంటే చూపిండి అన్నట్టు కొంతమంది వ్యతిరేకంగా మూర్ఖ బుద్ధితో బుద్ధిహీనతతో మాట్లాడుతున్నటువంటి వారు ఉన్నారంటే ఉన్నారు, మన ముందే ఉన్నారు వాళ్ళందరూ కూడా సమాజంలో. అయితే బైబిలు చెప్తున్నటువంటి మాట ఏంటంటే వాళ్ళు జ్ఞానమును విసర్జించున్నారు, జ్ఞానాన్ని ద్వేషిస్తున్నారంట, ఇష్టపడతలా. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండడం, దేవుడంటే భయం లేకుండా భక్తి లేకోకుండా ఇష్టపడతలా, ఇష్టానుసారంగా బ్రతుకుతున్నారని బైబిల్ ఒక చోట చెప్తుంటే, మరొక చోట అదే ప్రసంగి సొలొమోను గారు చెప్తూ ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయం 11వ వచనంలో జ్ఞానమును సంపాదించుట స్వాస్థ్యము సంపాదించుట అని ఒక మాట అక్కడ మనం చూడగలం. ఇంకా ఎన్ని టైం లేదు కానీ నేను ముందుకెళ్తా ఉన్నాను. అంటే అక్కడంట ఒక వ్యక్తి జ్ఞానం సంపాదించటం అనేది పెద్దలు గనక మనకి స్వాస్థ్యం సంపాదిస్తారు కదా. స్వాస్థ్యం అంటే ఏంటి?
పిల్లలకి కొన్ని ఆస్తిపాస్తుల్ని ఏమంటారు వాటిని? స్వాస్థ్యమే కదా. పెద్దలు చిన్నవాళ్ళకి లేదంటే వాళ్ళకి పుట్టినటువంటి బిడ్డలకి కొంత ఆస్తుపాస్తులను సమకూరుస్తారు, అది వాళ్ళ స్వాస్థ్యం. అయితే బైబిల్ సెలవిస్తూ ఉంది, ఆ జ్ఞానం అంట, బైబిల్ చెప్తున్నటువంటి జ్ఞానము సంపాదించటం అనేది ఒక వ్యక్తి స్వాస్థ్యము సంపాదించుట ఎలాగో అలాంటిదే అని బైబిల్ సెలవిస్తూ ఉంది. ఇప్పుడు మూడు చదువుకున్నాము. ఒక చోట హోషేయ చెప్తూ అంటాడు, అక్కడ మనం చదువుకున్నటువంటి మాటల్లో నా ప్రజలు జ్ఞానం లేక నశించిపోతూ ఉన్నారు అని పలికాడు. మరొక చోట ఏంటో నా ప్రజలు జ్ఞానమును విసర్జించుచున్నారు అని ఉంది. మరొక చోట వచ్చేప్పటికే జ్ఞానము సంపాదించుట స్వాస్థ్యము సంపాదించుట అని చెప్పినప్పుడు అసలు ఏ జ్ఞానం ఇది ప్రశ్నించుకుందాం. ఏ జ్ఞానం గురించి బైబిల్ సెలవిస్తూ ఉంది? ఏ జ్ఞానం సంపాదించటం వల్ల స్వాస్థ్యము అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు? దేని గురించి మాట్లాడుతూ ఉన్నాడు అని కనుక ప్రశ్నించుకుంటే ఒక మాటని మీ ముందుకు తీసుకొచ్చి నేను ముగించేస్తాను. ఇప్పుడు చూడండి, రెండవ పేతురు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయము మూడవ వచనాన్ని చదువుకుందాం. అక్కడ ఒక మాట ఉంది. రెండవ పేతురు మొదటి అధ్యాయము మూడవ వచనం చదవమ్మా. పేతురు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం మూడవ వచనం.
తన మహిమను బట్టి,
తన మహిమను బట్టి
గుణాతిశయమును బట్టి మనలను పిలిచిన వాని గూర్చిన
మనలను పిలిచిన వానిని గూర్చిన,
అనుభవ జ్ఞానము మూలముగా
అర్థం చేసుకోండి, ఇక్కడ అండర్లైన్ చేసుకోండి, అనుభవ జ్ఞానము గూర్చిన
ఆయన దైవశక్తి
ఆయన దైవశక్తి జీవమునకును.
జీవమునకును భక్తికిని కావలసిన వాటన్నిటిని.
సరే, ఇక్కడ ఆపుదాం. అక్కడ ఏముంది? ఆయన మహిమను గూర్చినటువంటి అనుభవపూర్వకమైనటువంటి జ్ఞానము అని ఉంది ఇక్కడ. ఓకేనా? అంతవరకు అండర్లైన్ చేసుకోండి. ఏ జ్ఞానము గురించి బైబిల్ సెలవిస్తూ ఉందంటే ఆయన అనుభవపూర్వకమైనటువంటి జ్ఞానము. ఎవరు ఆయన చెప్పండి?
పేతురు.
ఎవరు ఆయన? పేతురే రాశాడు. ఎవరి గురించి రాస్తున్నాడు? ఏ జ్ఞానం గురించి తెలుసుకోవాలంటున్నాడు అనుభవపూర్వకంగా అంటే క్రీస్తు ప్రభును గూర్చినటువంటి జ్ఞానం అంట అనుభవపూర్వకంగా ఉండాలి. మరి ఉందా మీకు? ఉందా? జాగ్రత్తగా గమనించండి. అనుభవపూర్వకమైనటువంటి జ్ఞానము మనకుందా? యేసు ప్రభుని అనుభవపూర్వకంగా నువ్వు తెలుసుకున్నావా? ఒకవేళ ఎవరైనా నిన్ను అడిగితే యేసు ప్రభు ఎవరమ్మా, యేసు ప్రభు ఎవరండి అని చెప్పేసి గనక నువ్వు పనిచేస్తున్నటువంటి పనిలో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, నీ పక్కనున్నటువంటి వ్యక్తులో, నీ బంధువులో, నీ స్నేహితులో, నీకు తెలిసినటువంటి వారే ఒకవేళ నువ్వు బైబిల్ తీసుకుని అలా వెళ్తూ ఉంటుంటే చర్చి నుండి యేసు ప్రభు ఎవరు, ఎందుకు యేసు ప్రభును ఆరాధించాలి, ఆయనలో ఉన్నటువంటి గొప్పతనం ఏంటి, అసలు ఎందుకు ఆయన్ని మహిమపరచాలి, ఆయన దగ్గరికి ఎందుకు వెళ్ళాలి అని కనుక అడిగితే నీ దగ్గర సమాధానం ఉందా?
అబ్బాయి అవన్నీ మాకు అడగమానండి, చర్చిలో పాస్టర్ గారు ఉంటారు, ఆయన దగ్గరికి వెళ్ళి అడగనండి, పెద్దగా మాకు తెలీదు, ఏదో ఇల్లు వస్తున్నాం కానీ అని అంటారా? ఏం చెప్తావు యేసు ప్రభుని గురించి అడిగితే? ఇక్కడ బైబిల్ చాలా వస్తుంది. పేతురు పత్రికలో పేతురు రాస్తూ అంటాడు, యేసు ప్రభును గూర్చినటువంటి అనుభవ జ్ఞానం కావాలంటున్నాడు. మరి జ్ఞానం ఉందా నీకు? లోక సంబంధమైనటువంటి జ్ఞానం గురించి బైబిల్ సెలవిస్తల్లా. ఇక్కడ ఏ జ్ఞానం అంటే ఇది? క్రీస్తు ప్రభుల గురించినటువంటి జ్ఞానము. యేసు ప్రభు ఎవరంటే ఏం చెప్పగలుగుతున్నావు? ఇన్నేళ్ళుగా ఏళ్ల తరబడి నేను ఒక 30 సంవత్సరాల నుంచో లేదంటే 25 సంవత్సరాల నుంచో 40 సంవత్సరాల నుంచి వెళ్తున్నాను. మోస్ట్ సీనియర్ పర్సన్ అండి నేను చర్చికి వెళ్ళటంలో, ఎప్పటి నుంచో వెళ్తున్నా నేను అని చెప్తున్నావు. మంచిదే, చర్చికి రావటం మంచిదే, దేవుని మందిరంలో గడపటం మంచిదే, దేవుని వాక్యం వింటున్నావు, ప్రార్థన చేస్తున్నావు, నీ భక్తిని ప్రదర్శిస్తున్నావు. కానీ యేసు ప్రభుని గురించి నువ్వు ఎంతవరకు తెలుసుకున్నావు? క్రీస్తు ప్రభుని గురించిన జ్ఞానము నీ దగ్గర ఎక్కడుంది, ఎంత ఉంది? ఎప్పుడైనా నువ్వు పరీక్షించుకున్నావా? ఎవరైనా అడిగితే ఏం చెప్పగలుగుతున్నావు, ఏం చెప్తున్నావు? దాటేసుకుంటూ వెళ్ళిపోతా ఉన్నావా? పిల్లలు మీరు కూడా వినాలి. యేసు ప్రభుని గురించి నీకేం తెలుసు? మీరు చెప్పగలరా? యేసు ప్రభు ఎవరో చెప్పగలరా? ఎవరైనా చెప్పగలరా? ఆయన గురించినటువంటి జ్ఞానం ఉందా? ఈ రోజున ఫేస్బుక్లో జ్ఞానం ఉంది, యూట్యూబ్లో జ్ఞానం ఉంది, వాట్సాప్లో జ్ఞానం ఉంది, ఇన్స్టాగ్రామ్లో జ్ఞానం ఉంది, అక్కడ ఇక్కడ జ్ఞానం ఉంది. మొబైల్ ఆన్ చేస్తున్నారు కదరా, స్పీడ్గా వెళ్ళిపోతూ ఉంటారు. అన్నిట్లో జ్ఞానం ఉంది, అన్నిట్లో జ్ఞానం సంపాదించుకుంటానికి చూస్తూ ఉన్నారు. స్కూల్కి వెళ్ళేది ఎందుకు? పుస్తకాలు చదవటం వల్ల జ్ఞానం వస్తుందని, అంతేనా? అందులో జ్ఞానం ఉంది, ఇందులో జ్ఞానం ఉంది, పలానా దాంట్లో జ్ఞానం ఉందని చెప్పేసి లోక సంబంధమైనటువంటి వాటిలో జ్ఞానం సంపాదించాలి నా బిడ్డలు నేను అన్నట్టుగా ఆలోచిస్తున్నావు. కానీ క్రీస్తు ప్రభుని గురించినటువంటి జ్ఞానము నీకు తెలుసా? నీకు తెలిస్తే పిల్లలకి చెప్తావు, పిల్లలు నా జ్ఞానంలో నడిపిస్తావు. నీకెంతవరకు ఉంది జ్ఞానం? యేసు ప్రభు ఎవరో, ఆయన ఈ లోకానికి కన్య గర్భమున ఈ లోకానికి వచ్చాడనేటువంటి విషయాన్ని నువ్వు తెలుసుకున్నావా? యేసు ప్రభు 2025 సంవత్సరాల క్రితం మనల్ని ప్రేమించి ఈ లోకానికి వచ్చాడు. ఆయన ప్రేమను మనపైన వ్యక్తపరిచాడు. కల్వరిలో మన కొరకు ప్రాణం పెట్టాడనే విషయాన్ని నువ్వు చెప్పగలుగుతున్నావా? ఒకవేళ బైబిల్లో గనక పౌలుని అడిగితే, పౌలా యేసు ప్రభును గురించి నీకేం తెలుసు అంటే ఆయన నా ప్రభువు అని చెప్పగలుగుతా ఉన్నాడు. ఒకవేళ పేతురుని అడిగితే యేసు ప్రభు ఎవరు పేతురా అని చెప్పేసి అడిగితే ఆయన జీవము కలిగినటువంటి దేవుడు అని చెప్పగలుగుతా ఉన్నాడు. ఒకవేళ తోమాని అడిగితే తోమా చెప్తాడు, ఆయన నా ప్రభువు, ఆయన నా దేవుడు, నా దేవా నా ప్రభువు అన్నాడు. మరి క్రీస్తు ప్రభుని గురించి నువ్వేం చెప్తావు? నీకేం తెలుసని ఇతరులు చెప్పగలవు? ఏం నేర్చుకుంటున్నావు? దేవుని సన్నిధికి వస్తున్నావు, ఏం నేర్చుకుంటున్నావు ఇప్పటి వరకు? ఇది తెలియాలి కదా. గొంతు చించుకొని చెవులు కోసిన మేకలాగా అరుస్తూ ఉంటుంటే మీరు ఎంతవరకు నేర్చుకుని వెళ్తూ ఉన్నారు? పోయిన వారం యోసేపు ఎవరంటే సరిగ్గా చెప్పలేనటువంటి పరిస్థితి కదా.
ఆ సిస్టర్ అడిగింది, సురుక్కులు లేసి చక్క చురుగ్గా మాట్లాడి. ఎన్నిసార్లు చెప్పాం? ఏం జీర్ణించుకుంటున్నావు? వేటిని ఫిల్ చేసుకుంటున్నావు? అలా వచ్చేసే టైం చూసుకొని వెళ్ళిపోవటం వల్ల ఏంటి ప్రయోజనం నీ జీవితంలో? యేసయ్య మన కొరకు తన ప్రాణాన్ని పెడతానికి, తన రక్తాన్ని చిందించటానికి ఈ లోకానికి వచ్చాడని ధైర్యంగా గుండెల నిండా నింపుకొని నువ్వు తొడ చేసి చెప్పగలవా? ఆ ధైర్యం ఉందా? ఎక్కడైనా మాట్లాడగలవా? నా యేసయ్య నా కొరకు వచ్చాడు, నిన్ను నన్ను ప్రేమించి ఆయన జ్యోతిర్మనేటువంటి దేవుడు, సమీపించరానటువంటి మహా తేజస్సులో నివసించేటువంటి దేవుడు, అమరత్వం కలిగినటువంటి దేవుడు నన్ను ప్రేమించి, నన్నుగా నన్ను ప్రేమించి, నిన్నుగా ఆయన ప్రేమించి ఈ లోకానికి వచ్చి తన ప్రాణాన్ని పెట్టేశాడని యేసయ్య మహిమ గురించి నువ్వు చాటించగలవా? ఏం తెలుసు? ఏ జ్ఞానం? యేసయ్య గురించినటువంటి జ్ఞానం ఇది. ఆయన నా కొరకు పాతి పెట్టబడి మూడో దినాన లేచాడు అన్నటువంటి సంగతి నీకు తెలుసా? ఆయన మరలా తిరిగి లేచి ఆయన పరమునకెళ్ళి మరలా రాబోతూ ఉన్నాడు నన్ను తీసుకెళ్తానికి అన్న విషయం నీకు తెలుసా? అతి త్వరలో నా యేసయ్య ఈ లోకానికి రాబోతా ఉన్నాడు, నన్ను తీసుకొని వెళతానికి, ఆయనతో పాటు కూర్చుండబెడటానికి ఆయన రాబోతా ఉన్నాడు తిరిగి అన్న విషయం నీకు తెలుసా? నువ్వు చెప్పగలుగుతున్నావా? ఆ నిరీక్షణ నీకుందా? ఆ నిరీక్షణ బైబిల్ చెప్తా ఉంది, జీవము కలిగినటువంటి నిరీక్షణ. ప్రతి క్రైస్తవుడికి ఉండాల్సినటువంటి, క్రైస్తవురాలకు ఉండాల్సినటువంటి ఒక నిరీక్షణ ఏంటో తెలుసా? నా యేసయ్య మరల తిరిగి రాబోతా ఉన్నాడు. వాగ్దానం చేసినటువంటి దేవుడు, నమ్మదగినటువంటి దేవుడు, మాట ఇచ్చాడంటే ఆయన ఖచ్చితంగా వస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆయన వస్తాడు, వస్తాడు, వస్తాడని అనేక సంవత్సరాల నుంచి ప్రవక్తలు ప్రవచించినటువంటి ప్రవచనానుసారంగా ఈ లోకానికి వచ్చాడా లేదా? వచ్చాడు. ఏ విషయాన్ని అయితే ప్రకటించారో, ఆయన జన్మదినం ఎలా ఉంటుందో, ఆయన మరణం ఎలా ఉంటుందో, ఆయన బోధలు ఎలా ఉంటాయో, ఆయన జీవన శైలి ఎలా ఉంటుందో ప్రతిది కూడా ప్రవక్తలు ప్రవచించినటువంటి ఆ ప్రవచన సారుడే యేసు ఈ లోకానికి వచ్చి ప్రతి ఒక్క మాటను, ప్రతి ఒక్క ప్రవచనాన్ని నెరవేర్చి వెళ్ళినప్పుడు ఆయన వెళతా వెళతా చెప్పినటువంటి మాట ఏంటో తెలుసా? మరలా తిరిగి నేను వస్తాను. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. వస్తాను అన్నటువంటి దేవుడు తప్పకుండా వస్తాడు ఆయన. మరి సిద్ధపడి ఉండవా? సిద్ధం కలిగి ఉన్నావా? నేడో రేపో ఆయన ఈ లోకానికి మరలా రాబోతున్నాడు. ఆయన మధ్యాకాశంలో ఉండి ఆయన బోర ఊదినప్పుడు ఎత్తబడే గుంపులో నీవు నేను ఉండాలని వాక్యం హెచ్చరిస్తూ ఉన్నప్పుడు నీ జీవితాలను సరి చేసుకొని, ఇప్పటి వరకు జ్ఞానం గురించి, ఆ జ్ఞానం ఈ జ్ఞానం గురించి, నువ్వు లోక సంబంధమైనటువంటి జ్ఞానం గురించి అక్కడేం జరుగుతుంది ఇక్కడేం జరుగుతుంది అని చెప్పేసి అన్నిటినీ గుప్పుట్లో పెట్టుకుని నాకు అంతా తెలుసు అన్నటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. ఆ జ్ఞానం గురించి బైబిల్ మాట్లాడలేదు. ఈ దినాన్న వాక్యం సెలవిస్తూ ఉంది, క్రీస్తు ప్రభును గురించినటువంటి జ్ఞానం కలిగి ఉండాలి. కలిగి ఉంటావా? నేర్చుకోవాలి.
బహుశా ఇప్పటి వరకు యేసయ్య గురించి నువ్వు సరిగ్గా తెలుసుకోలేమో, యేసయ్య గురించి సరిగ్గా అర్థం చేసుకోలేదేమో. బైబిల్లో ఇస్కరియోతు యూదా యేసు ప్రభు పక్కనే తిరిగాడు. 3.5 సంవత్సరాలు ఆయనతో తిరిగాడు. ఆయన బోధించినటువంటి బోధలన్నీ విన్నాడు, స్వస్థతను చూశాడు. అన్నీ చూసినప్పటికి కూడా యేసు ప్రభుని 30 వెండి నాణాలకి అమ్మేశాడు. కారణం ఏంటి తెలుసా? యూదా యేసు ప్రభుని అర్థం చేసుకోలేకపోయాడు. యూదా యేసు ప్రభుని సరిగా అర్థం చేసుకోలేకపోయాడు, అనుసరించలేకపోయాడు. ప్రభుతోనే ఉన్నాను అనుకున్నాడు, కానీ యేసు ప్రభుని అర్థం చేసుకోకపోవటం వల్ల, ఆయన గురించినటువంటి జ్ఞానం లేకపోవటం వల్ల చివరికి అపవాది చేతుల్లో చిక్కుకుపోయాడు. ఏమైపోయాడు? చివరికి నాశనం అయిపోయాడు. కాబట్టి మనకు ఉండాల్సినటువంటి జ్ఞానం ఏంటో తెలుసా? క్రీస్తు ప్రభుని గురించినటువంటి జ్ఞానం ఉండాలి. ఆ జ్ఞానం ఉండటం వల్ల అనేక మంది నువ్వు చెప్పగలవు, నీ భర్తను మార్చుకోగలవు, నీ బిడ్డలను మార్చుకోగలవు, వాళ్ళని సరైనటువంటి రీతిలో నువ్వు పెంచగలవు. దేవుని సన్నిధిలో ఆయన మహిమార్థమై నీవు నీ కుటుంబము చక్కగా ఫలించేటువంటి అనుభవంలోకి రాగలవు. అట్టి కృప మీ అందరికీ దేవుడు అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ గల దేవా, నీ ఘనమైన పాదములకు వందనాలు. విత్తినటువంటి ప్రభ విత్తనమును ప్రభా బిడ్డల జీవితంలో ఫలింపచేసి ప్రభా ఇదిగో అభివృద్ధిలోకి తీసుకురమని యేసునామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.